ఎవరైనా ఒక శిష్యుడు ఒక గురువుని ఆశ్రయించి ఒక విషయం తెలుసుకోవాలి అంటే నా సంవత్సరవాసినే ప్రబ్రూయాత్, ఒక సంవత్సరం కాలమైనా శుశ్రూష చేస్తే తప్ప విద్య రాదు అని చెప్తారు. అందువల్ల గోవులు అంటే ఆచార్యులు అనే ఒక ఉత్తమమైన సందేశాన్ని ఈ పాశురంలో ఆండాలు చూపిస్తోంది. సస్య సమృద్ధి అంటే ఆత్మజ్ఞాన సమృద్ధి కూడా ఉండాలని, గో సమృద్ధి అంటే ఆచార్య సమృద్ధి ఉండాలని, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్లనే అక్కడ ఉన్నటువంటి గోవులన్నీ ఎంతో పుష్కలమైన క్షీరధారలను కురిపిస్తున్నాయని, అట్లాంటి సస్య సంపద, అట్లాంటి పశు సంపద, క్షీర సంపద ఈ వ్రతాన్ని చేస్తే మనందరికీ ఈ లోకంలో లభించుగాక అని ఆండాళ్ తల్లి ఆశిస్తూ గోపికల్ని ఉద్దేశించి చెబుతూ తన వ్రతాన్ని కొనసాగిస్తోంది. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ. చాలా చక్కగా వివరించారు. ఆ మూడు పాదాల వివరణ చాలా బాగా చెప్పారు స్వామి. ఇది మనకి ఎట్లా అన్వయిస్తుంది, పరమాత్మ కొలిచింది మూడు ఎందుకు అని బాగా వివరించారు స్వామి. చాలా అద్భుతంగా ఉండింది. భగవంతుడు భగవన్ అదిని బాగా చెప్పారు. తర్వాత రసాతలము అది ఒక సందేహం ఉండింది, మీరు దాన్ని తీర్చారు. అంటే శరణాగతి అని చెప్పారు, ఎందుకు పంపించారు అనేది చాలా చక్కగా అర్థమైంది. ధన్యవాదములు. సందేహాలు ఏమైనా ఉంటే అడగచ్చండి. లైన్స్ ఓపెన్ చేస్తారా? జై శ్రీ.
జై శ్రీమన్నారాయణ. అడియన్ దాసోహం స్వామి దాసురాలు హారావళి. సాత్విక రజస్తమో గుణాలను చక్కగా కవులతోటి, పురాణాలతోటి, శ్రోతలతోటి, వక్తలతోటి నేను ఇంతకు పూర్వం వినలేదు, కానీ చాలా చక్కగా అనుగ్రహించాడు అడియన్ దాసోహం స్వామి. చాలా చక్కగా అనుగ్రహించినందుకు ధన్యోస్మి అడియన్ దాసోహం స్వామి.
స్వామి, మనకి పాతాళంలో అంటే మనకి లోకాల్లో కిందికి 6 లోకాలు ఉన్నాయని చెప్తాం కదా, అతల వితల సుతాలని చెప్పేసి అని.
అవును.
అవి కూడాను మనకి జీవుడు ఎప్పుడైతే నరకం అనుభవించడానికి వెళ్తున్నప్పుడు అధోలోకాలకు వెళ్తాడంటారు కదా.
అవును.
మరి ఆ లోకానికి అంటే ఈ మిగతా 5 లోకాలకి ఆ లోకానికి ఏమైనా తేడా ఉందా? ఆ లోకం వెళ్ళడాన్ని ఉన్నతంగా ఎలా మనము పరిగణించుకోవాలి అని అనిపిస్తుంది స్వామి. అంటే మనం పైనున్న లోకాలని ఊర్ధ్వలోకాలు అనుకుంటాం కదా.
కిందకి వెళ్ళినవాడు పైకి వెళ్ళగలడు, పైకి వెళ్ళిన వాడికి పతనం అంటారు దాన్ని. బాగుంది. మనం ఉన్న ప్రాంతం నుంచి ఇవి అధోలోకాలు, అవి ఊర్ధ్వలోకాలు అండి. పరమాత్మకి అన్నీ ఒకటే. ఇది గ్లోబుని ఇటు తిప్పారనుకోండి, ఇప్పుడు మామూలుగా పాతాళం దగ్గరే కదా ఉన్నది, ఇప్పుడు అమెరికా అంటున్నారు కదా, అవునా? గ్లోబులో అవన్నీ మారిపోతున్నాయి అట్లా. బాగుంది.
స్వామి, మీకు అనమాట, అంతే కదా. దేన్ని మనం రెఫరెన్స్ గా తీసుకుంటామో దాన్ని బట్టి.
అవును, అంతే అంతే. ఇదంతా ఒక అనంతం అండి. అనంతమైనటువంటి వాంగ్మయాన్ని మహాత్ములు సూత్రప్రాయంగా చెప్తారు. పైకి ఒక కథ రూపంలో ఉంటుంది, దాంట్లో ఉన్న ఆంతర్యాలు ఒక్కొక్క మహానుభావులు లోపలికి వెళ్ళి ఆ మహర్షి హృదయం ఇలా ఉంటుంది అని ఆవిష్కరించినవి. అవన్నీ తత్వాన్ని తెలుసుకోవడానికే. ఇవన్నీ నదీనాం సాగరో గచ్చతి అన్నట్లుగా అన్ని విషయాలు వెళ్ళి ఏం చేయాలి? అదిగో ఆ తత్వం, భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే ఇంకేమీ అక్కర్లేదు. ఉపనిషత్తు కూడా అదే కదా చెప్తుంది, ఏక విజ్ఞానేన, ఒక విషయాన్ని తెలుసుకుంటే, ఏది తెలుసుకుంటే మిగిలినవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదో అది తెలుసుకోవాలి. దాన్ని చెప్పడం కోసమే ఈ ప్రయత్నాలన్నీ.
అవును సార్, ధన్యవాదాలు. కిరణ్ మాడవచ్చండి. జై శ్రీనారాయణ.
ఆచార్య నమస్కారం. జై శ్రీమన్నారాయణ.
చెప్పండి.
ఈ వర్షం 3 సార్లే పడుతుంది అనడానికి ఏమైనా ప్రత్యేకత ఉందా దీంట్లో?
అమృతవల్లి గారు చెప్పండి. అంటే ముమ్మారు అంటే ఒక అంటే అంటే 3 సార్లు చాలని.
నెలలో 3 సార్లు అని చెప్పడానికి.
అది కూడా మీరు 3 రకాలైనటువంటి శాంతులు కదా. ఓం శాంతి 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 అన్నట్లుగా ఆధ్యాత్మిక తాపం ఆ వర్షం ద్వారా ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆది దైవికమైన తాపాలు తీరుతాయి. వర్షం తాలూకు పరమ ప్రయోజనం ఏమిటి? తాపాన్ని పోగొట్టడం. తాపాన్ని పోగొట్టడంతో పాటు సస్యాన్ని వృద్ధి చేయడం, ఇవన్నీ. కాబట్టి ఆ 3 సార్లు కురవడం అంటే 3 రకాలైన తాపాలను పోగొట్టడం అని కూడా చెప్పచ్చు. బాగుంది, మంచి ఆలోచన.
మంచి ప్రశ్న.
ధన్యవాదాలు.
జై శ్రీనారాయణ. ఎవరున్నారండి మాట్లాడతారా? జై శ్రీనారాయణ. స్వామి దాసోహాలు పెట్టుకుని మాడవచ్చు. చెప్పండి జై శ్రీనారాయణ.
నేను విజయవాడ నుంచి మాట్లాడానండి.
మీ మాటలు పట్టలేదు, శశికళను పెట్టి మీ మాటలు పట్టలేండి.
నమస్తే. అవునండి, లేదు ఇప్పుడు వినపడుతుందండి?
వినబడుతుంది, వినబడుతుంది, చెప్పండి.
నేను, నా పేరు ఆంజనేయులు, శశికళ వాళ్ళ ఆయన్ని.
చెప్పండి.
ఇవాళ గురువు గారి దీంట్లో నాకు చాలా నచ్చింది సౌశీల్యం గురించి చెప్పినప్పుడు ఆ వివరణ ఎంతో నచ్చింది. అంటే మనకన్నా తక్కువ వాళ్ళని ఎప్పుడూ తక్కువ వాళ్ళగా అనుకోకుండా వాళ్ళని దరికి చేర్చుకోవటం అనే మాట చాలా చాలా నచ్చింది. అలాగే రాముడు గొప్పవాడా రామ భక్తి గొప్పదా అనే విషయానికి ఆ రాయి వేసి చూపించింది కూడా మనసులో హత్తుకున్నట్లుగా గురువు గారు చాలా చాలా చక్కగా చెప్పారు. వారికి ధన్యవాదాలు చెప్పాలని నేను ఈ రెండు విషయాలు మనకు హత్తుకున్నాయి చెప్పాలని చాలా ధన్యవాదాలు.
శుభం శుభం.
ఎవరో ఒకరు మెసేజ్ పంపించారు ఇక్కడ చాట్లో. ఎవరో మీ వివరణ ప్రవచనం ఇదే మొదలు, ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మాధవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ మాధవి గారికి అని అడుగుతున్నారు, మాధవి గురించి ఎందుకు చెప్తున్నారు ఇక్కడ? Rani is writing to Madhavi. Okay okay.
ఎవరో ఎవరికి ఒక ఒక
Vamana అవతార వివరణ చాలా బాగుందండి అని మాధవి అన్నారు.
అదే ఒక ఒక గోపిక ఇంకో గోపికని లేపినట్లుగా మాధవి అనే గోపిక ఇంకో గోపిక అది అక్కడ.
ఓకే, బాగుంది స్వామి, బాగుంది.
అదే
ఇక్కడ మన గోపికల యొక్క సంభాషణ నడుస్తుంది అనమాట. కానివ్వండి, సంతోషం.
అదే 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 అదే. బాగుందండి. ఇంకేం లేవు కదా, సందేహాలు లేవు. ఈ రోజుకి సుసంపన్నం చేసుకుందాం.
ఓకే, జయ.
ధన్యోస్మి స్వామి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఒకసారి మరి షేర్ చేస్తారా? నా దగ్గర నేను చేస్తాను.
షేర్ చేయమంటారండి?
షేర్ చేయండి, షేర్ చేయండి.
డిసేబుల్ అయ్యిందండి స్క్రీన్ షేరింగ్.
తీసేయండి. ఓకే, సరే. నేను పెడుతున్నానుగా. ఓకే. భారద్వాజకులోద్భూతం ఆంధ్రగీర్వాణ పండితం.